Welcome to View Point. పూజలు అనగానే అగరబత్తీలు వెలిగిస్తారు. దీంతో ఆ పరిసరాలన్నీ కూడా ఆధ్యాత్మికంగా మారుతాయి. దీపం ధూపం వేస్తేనే చాలా మందికి తృప్తిగా ఉంటుంది. అయితే వీటిని ఎక్కువగా వెలిగించడం, ఆ పొగని పీల్చడం అస్సలు మంచిది కాదని చెప్తున్నారు నిపుణులు. అగరబత్తీల పొగ నుంచి వెలువడే రసాయనాలు ఆరోగ్యంపై నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తాయని చెప్తున్నారు. వీటిని కంటిన్యూగా పీల్చడం వల్ల సిగరెట్ కంటే ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుందని చెప్తున్నారు. అసలు వీటిలోని కెమికల్స్ ఏంటి, వీటిని పీల్చడం వల్ల వచ్చే సమస్యలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పొగని పీల్చినప్పుడు ముందుగా కళ్ళు మండుతాయి, ముక్కు గొంతు కూడా మండుతోంది. కొంతమంది ఎలర్జీలు ఉన్నవారికి శ్వాస సమస్యలు, సైనస్ ప్రాబ్లమ్స్ పెరుగుతాయి. మనం ఎక్కువగా పీల్చినప్పుడు శ్వాస సమస్యలు వస్తాయి. కొంతమందికి విపరీతమైన దగ్గు ఉంటుంది. అగరబత్తీలు పొగ పిఎం టూ పాయింట్ ఫైవ్ కణాలు, కార్బన్ మోనాక్సైడ్, హానికరమైన వాయువులు విడుదలవుతాయి. ఇవి ఇంటి లోపలి గాలిని కలుషితంగా మారుస్తాయి. ఈ కణాలను ఎక్కువగా పీల్చడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఒక్క అగరబత్తిని పీల్చడం వల్ల సిగరెట్ స్మోకింగ్ తో సమానమైన పొల్యూషన్ ని పీల్చినంత ఎఫెక్ట్ ఉంటుంది. వీటిని వెలిగించి పాసివ్ స్మోకింగ్ లాంటి ఎఫెక్ట్ ఉంటుందని చెప్తున్నారు నిపుణులు. ఈ అగరబత్తీల పొగ చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు చాలా మందిపై నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుందని చెప్తున్నారు. వీటిని కాల్చడం వల్ల శ్వాస సమస్యలు, దగ్గు, ఎలర్జీల వంటి సమస్యలు వస్తాయి. అందుకే వీరు ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా అగరబత్తీలను వెలిగించకపోవడం మంచిదే. రోజు మూసి ఉన్న గదిలో అగరబత్తీలను కాల్చడం, వాటి వాసన పీల్చడం వల్ల బ్రోంకైటిస్, ఆస్తమా, సిఓపిడి వంటి వ్యాధులు వస్తాయి. ఎఫెక్ట్ మరీ ఎక్కువగా ఉంటే లంగ్ క్యాన్సర్ కూడా రావచ్చు. వీటిలోని కెమికల్స్ మనకి తెలియకుండానే ఎంతగానో ఎఫెక్ట్ చేస్తోంది. ఇంత ప్రమాదకరమైన సమస్యలు మనకి తెలియకుండానే వస్తాయి. మనం స్మోకింగ్, పొగాకుకి దూరంగా ఉన్నాం కదా అని మనం నిర్లక్ష్యంగా ఉంటాం. కానీ అగరబత్తీల ద్వారా ఇలాంటి సమస్యలు మనపై దాడి చేస్తాయని గుర్తుంచుకోండి. పూజల టైంలో ధూపం వేయాలనుకుంటే అప్పుడప్పుడు మాత్రమే వెలిగించండి. అదేవిధంగా కిటికీలు తెరిచి ఉండేలా చూసుకోండి. ఇంట్లోని పొగ బయటికి వెళ్లేలా ఫ్యాన్ ఆన్ చేయండి. మీకు మంచి సువాసనలు, ఆధ్యాత్మిక ఫీల్ కావాలనుకుంటే ఆయిల్ డిఫ్యూజర్స్, కెమికల్ ఫ్రీ అగరబత్తీలు వాడడం మంచిదే. లైట్ సహజ ధూపం వెలిగించడం చాలా మంచిదే.